హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటి అంటే చికెన్ కర్రీ. మా అమ్మ స్టైల్లో చాలా బాగా చేస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా చేస్తారు. అంత సింపుల్గా ఉంటుందన్నమాట ఈ కర్రీ చేయడం. ఈ చికెన్ ఫారం కోడి అండి. ఫారం కోడి అంటే జుట్టు కోడి అంటారు కదా. ఈ కర్రీ చాలా బాగుంటుంది, టేస్ట్ చేయడం కూడా ఈజీనే. దీనికోసం అయితే ఒక బాండి పెట్టుకొని బాండి ఎక్కిన తర్వాత తగినంత నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొద్దిగా జీలకర్ర, పసుపు వేసుకోవాలి. ఇవి మంచిగా మగ్గిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని అందులోకి వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఈ ఫారం కోడి అనేది సేమ్ టేస్ట్ ఎలా ఉంటుందంటే నాటుకోడి చికెన్లా ఉంటుందండి టేస్టు. రేటు కూడా తక్కువనే దీనికి. ఇప్పుడు ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకొని మనకు టేస్ట్ సరిపడా కారం కూడా వేసుకోవాలి. కారం వేసి అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇలా మూత పెట్టేసి మరొక 5-6 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత అందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయిపోతున్నాయి కదా. ఇప్పుడు మనకు టేస్ట్ సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసిందండి ఉడికాన్ని, నేను అప్పుడు వీడియో తీయలేకపోయాను. ఉప్పు వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది ఉడకనీకి కొద్దిగా టైం పడుతుందండి. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరో 5-6 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా నూనె అంతా సపరేట్ అవుతుంది కదా, ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోయినట్లే. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను శుభ్రంగా కడిగి వేసుకోవాలి. వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ కొత్తిమీర వేసిన తర్వాత మరో 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది చికెన్ బట్టి టేస్ట్ కూడా బాగుంటుందండి. చాలామందికి జుట్టు కోడి అంటే తెలియదు కదా, ఫారెన్ కోడి అని కూడా అంటారు కొన్ని కొన్ని ఏరియాలో. తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. చేయడం కూడా ఈజీనేనండి, ప్రాసెస్ ఈజీనే ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది.
గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి.
అంతేనండి, ఎంతో easy and tasty chicken gravy curry ready అయిపోయింది. ఈ కర్రీ పూరి, చపాతీ, పుల్కా, బగారా రైస్ అలాగే నార్మల్ రైస్లోకి చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో అర్థమైందా? అర్థమైంది కనుక ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనున్న బెల్ గంటను క్లిక్ చేయండి. Thank you for watching.